Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పొంగనాలు. అంటే మన హెల్తీగా మన రాగి పిండితోటి పొంగనాలు చేసుకుందాం. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు రాగి పిండిని తీసుకుందాం. అదే కప్పుతోటి మనం బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకే కప్తో మెజర్ చేసుకుందాం. ఇక్కడ కొద్దిగా ఇక్కడ పులిసిన పెరుగు అనమాట. ఒక కప్పు పెరుగు, సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఆనియన్స్, ఇక్కడ ఒక పెద్ద సైజు టమాటాని సన్నగా తరుక్కొని ఆ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చి ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనాకు, ఒక చిన్న సైజు అల్లం ముక్క ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనము చేతితోటి బాగా ప్రెస్ చేసుకుంటూ, అంటే మనం పెరుగు వేసాం కదా, దాదాపు పెరుగుతోటే మనకి సరిపోతుంది అనమాట. అందుకని ఆ పెరుగు మొత్తం బాగా పిండికి పట్టే విధంగా ఒకసారి బాగా ఒత్తుకుంటూ మనం పిండి అనేది కలుపుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ ఒక కప్పు అయితే వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ని మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ వేయాలి. మొత్తం వేయకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇక్కడ వాటర్ అయితే ఎక్కువేం పట్టవు, చూసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. రాగి పిండితోటి మనం హెల్తీగా చాలా టేస్టీగా మనం చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇంకొంచెం గట్టిగానే ఉంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అది బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా, అంటే మనం అప్పుడప్పుడు వేస్తున్నాం కదా, అందుకని చెప్పనేసి కొంచెం బేకింగ్ సోడా వేసుకొని దాని మీద కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని మిక్స్ చేసుకున్నాము అని అంటే పిండికి బాగా పడుతుందన్నమాట. మనము అది బేకింగ్ సోడా కూడా వేసిన తర్వాత బాగా మనం ఈ విధంగా గిలకొట్టినట్టుగా మనం అన్నాము అని అంటే మనకి ఆ గుంట పొంగనాలు అనేవి బాగా బోలుగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకనేసి మనం ఇంతసేపు మనం బాగా బీట్ చేసుకోవాలి. దీన్ని ఒక మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుదాం. చూస్తున్నారా, మనకి సగం కప్పు వాటర్ అయితే సరిపోయినాయి అన్నమాట. ఇవి ఒక అరగంట తర్వాత చూద్దాము. చూస్తున్నారా, మనం అరగంట తర్వాత మనకి పిండి అనేది బాగా నానిపోయింది. వేసుకునే ముందు ఒక్కసారి మనము ఇలా బీట్ చేసుకొని మనం యాడ్ చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా బీట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇట్లాంటి గుంట పొంగనాలు ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని పెట్టుకొని అందులో ఎక్కువ నూనె కూడా మనం వేయవసరం లేదు. కొద్దిగా నూనె యాడ్ చేసుకొని మనం ఆ గుంట పొంగనాలు గుంటకి ప్లేట్కి మొత్తము ఇట్లా ఆయిల్ అనుకోవాలి. అనుకొని మనం అందులో పిండి యాడ్ చేసుకోవడమే. మనం ఎక్కువ పిండి కూడా యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ సిమ్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టి కూడా చేసుకోవచ్చు. మూత పెట్టకపోయినా కానీ ఇవి బాగా కాలుతాయి అన్నమాట. ఈ గుంట పొంగనాలు అనేవి లోపల చక్కగా సాఫ్ట్ సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. మనకి హెల్దీ కూడా. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్ టైంగా ఇవి మనం పెట్టాము అని అంటే చాలా ఇష్టంగా కూడా తింటారనమాట. ఇది ఇట్లా కొద్దిగా కాలిన తర్వాత మనము ఒక స్పూన్ తోటి మనం వాటిని రివర్స్ చేసుకోవాలి. ఈ విధంగా రివర్స్ చేసుకొని రెండు వైపులా బాగా కాలనివ్వాలి. ఈ విధంగా రెండు వైపులా మనకి కాలిన తర్వాత చూస్తున్నారు కదా మనం ఎంత చక్కగా కాలిపోయిందో. ఈ విధంగా మొత్తాన్ని మనం రెండు వైపులా ఈ విధంగా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఎన్ని కావాలంటే అన్ని, ఎక్కువ మనకి ఆయిల్ కూడా పట్టదనమాట. చాలా తక్కువ ఆయిల్ తోటి చాలా హెల్దీగా మంచి రెసిపీ అన్నమాట. చూస్తున్నారా, రాగి పిండితోటి పొంగనాలు చాలా ఈజీగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. మనం చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు ఈ రాగి పిండి పొంగనాలని. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.